విజయవాడలో బుడమేరు వరదల్లో చిక్కుకొని సర్వస్వం కోల్పోయిన ఓ బాధితుడు తమకు సాయం అందడం లేదని ప్రశ్నించినందుకు ఓ మహిళా వీఆర్ఓ అతని చెంప చెల్లుమనిపించారు. మంచినీళ్లు, ఆహారం తమ వీధుల్లోకి రాలేదని ప్రశ్నించినందుకు వీఆర్ఓ జయలక్ష్మి ఓ స్థానికుడు చెంప పగలగొట్టారు. అక్కడితో ఆగకుండా పోలీసుల ముందే బాధితుడిని దుర్భాషలాడారు. పైగా నన్నే ప్రశ్నిస్తావా అంటూ చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని అధికారులకు ఫిర్యాదు కూడా చేశారు. ఈ ఘటనపై ప్రభుత్వం సీరియస్ అయింది. మహిళా వీఆర్ఓ జయలక్ష్మిని విధుల నుంచి తప్పించింది. షోకాజ్ నోటీసులు కూడా జారీ చేసింది.
ఇది ఏంటండి ఇది? ఇదేంటండి? ఏంటండి? విఆర్ఓనా ఏంటావా? విఆర్ఓనా ఏంటావా? పోలీసుల ముందే జులుం చేస్తుంది విఆర్ఓ. పోలీసుల ముందే, పోలీసుల ముందే జులుం. నువ్వు ఎలా కొడతావా కొట్టు, ఎలా కొడతారు కొట్టండి. చెయ్యి ఎత్తుతే ఆడామాయి కూడా చెయ్యి ఎత్తుతుంది విఆర్ఓ.
విఆర్ఓ ప్రజల ముందు అసలు ఎంత ఇదే దీనికి?
ఆమె ఎలా చేస్తుంది ఇప్పుడు? ఆమె ఎలా చేస్తుంది ఇప్పుడు?
ఏం మాట్లాడుతున్నావా? ఏమావా విఆర్ఓ నావా? ప్రజలు ప్రజలకు సర్వ్ చేసామావా? ఐదేళ్ళ నుంచి చూస్తున్నావా పరిస్థితి, కానీ నోరు మూసుకొని ఉన్నావు.
అవును, పోలీసులు ఉన్నారు ఇప్పుడు.
మాట్లాడతారండి ఆ గురించి?
పోలీసులు ముందుగా చేయొచ్చింది ఇప్పుడు. చెయ్యి పోలీసుల ముందు నా దగ్గర వీడియో ఉందిలేండి.
తొక్కేసేవాళ్ళు మగోడైతే.
వాటర్ ఇచ్చారా? తాగడానికి వాటర్ అడిగితే మీరు తాగడానికి వాటర్ అడిగితే ఒక్కొక్క బాటిల్ ఇచ్చి వెళ్ళిపోతా ఉన్నారు. భోజనాన్ని భోజనాన్ని కూడా పెట్టడానికి ఏ ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఏంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి నువ్వు? చెయ్యి చెయ్యి ఎత్తుతున్నావేంటి? ఏ చెయ్యి ఎత్తుతున్నావేంటి?
చెయ్యెత్తున్నావేంటి అసలు?
చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? ఆడ అయ్యో ఏంటది? ఏంటి? ఏంటి? ఎందుకు అటాక్ చేస్తున్నావు? ఎందుకు అటాక్ చేస్తున్నావు? వాటర్ అడిగితే వాటర్ కూడా ఇవ్వట్లా మీరు.
లంజా కొడుకు అంటావా?
మీరు అవును, వీడియో చేస్తున్నా నేను, వీడియో తీస్తున్నా నేను, సోషల్ మీడియాలో పెడతా ఇప్పుడు.
నువ్వు లంజా కొడుకు, నువ్వు అంటావు. నువ్వు పెద్ద తోపుదాని వాడు. ప్రజల్లోకి
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇదిగో ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లా మాకు.
ప్రజల్లోకి వచ్చి సేవ చేయాల్సిన దాన్ని నువ్వు లంజా కొడుకు అంటావా?
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇందా నుంచి ఇందా నుంచి ఎలా మాట్లాడుతున్నావు?
నువ్వు పుట్టావా లంచకి? మాట్లాడు, మాట్లాడలేదు.
చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు నువ్వు?
ఐదేళ్ళు
చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?